వచ్చి ఈ అసాంఘిక కార్యక్రమాలు చేయడం కానీ గాంజా అమ్మటం కానీ ఇలాంటివి వేరే ఉన్నాయని తెలుసుకోవడానికి కోసం ఎర్లీ మార్నింగ్ వచ్చి చెక్ చేయడం జరిగింది బయట నుంచి వచ్చి మీరు ఇన్న రెంట్ కొండేటోళ్ళు మీరు సరిగా వెరిఫై చేయకుండా కిరాయికి ఇస్తుంటారు వాళ్ళని దొంగతనాలు చేస్తుండొచ్చు మీకు తెలవదు మీరు మంచి ఉద్దేశంతో కిరాయిలకిచ్చుంటారు వాళ్ళందరినీ చెక్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మీకు రక్షణ కల్పించడానికి ఉద్దేశం తప్ప మిమ్మల్ని మీరు పొద్దుగాల లేపి పోలీసులు ఇబ్బంది కావాలని కాదు ఈ యొక్క దీని ఉద్దేశం అర్థం చేసుకోండి మీరు అందరూ పోలీసు కోఆపరేట్ చేయాలి మీరు ఇక్కడ ప్రతి ఒక్కరు యువత ఇట్లా నైట్ టైంలో తిరిగి నెంబర్ ప్లేన్ ప్లేట్లు బయట వాళ్ళు వచ్చేసి తిరగడం అన్ని దొంగతనాలు జరగడం అలాంటివి జరుగుతున్నాయి అవన్నీ నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు జరుగుతుంది ప్రతి ఒక్కరు మీరు యువత ఇక్కడ ఎక్కువ మీ అబ్జర్వ్ అంటే సాయంత్రం టైంలో ప్రతిదీ డైల్ పిల్లలు ఇట్లా తిరుగుతుందని మాకు ఫోన్ చేస్తున్నారు మీరు హెల్మెట్ లేకుండా లేట్ అవర్స్లో తిరగడం అలాంటివి చేయకూడదు దయచేసి పోలీస్ వాళ్ళకు అందరికీ రూల్స్ పాటించాలి మీరు ఇళ్ళల్లో ఇచ్చే ప్రతి ఒక్కరు రెంట్కి ఇచ్చేటోళ్లకు ఖచ్చితంగా ఆధార్ కార్డు బయట ఎవరున్నా అనుమానిత వ్యక్తులు మాకు డైల్ కానీ మాకు లోకల్ పోలీస్ వాళ్ళకు కానీ తెలియజేయాలి అదేవిధంగా మీరు ఇక్కడ ఇప్పుడు ఈ కమ్యూనిటీ వాళ్ళు సీచిక దొంగతనాలు బాధితారు సమ్మర్ కాబట్టి మీరు ఇంటి ఇప్పుడైనా సమ్మర్ల వేకేన్షన్స్కి వెళ్ళినా ఇంటికి తాళం ఇచ్చిన మాకు లోకల్ పోలీసు వాళ్ళకు చెప్తే నైట్ గస్తీ ఏర్పాటు చేయడం జరుగుతుంది మనం దొంగతనాలు నిర్మూలించడం జరగవచ్చు అదేవిధంగా ఇక్కడ ఈ మన ఈ కమ్యూనిటీలో ఇటు ఇంటీరియర్ ప్లేస్ ఉంది మనకు సీసీ కెమెరాలు చాలా తక్కువ ఉన్నాయి మీరందరూ కలిసి సీసీ కెమెరాలు మాకు కమ్యూనిటీ బాగా మీరు అందరు కోఆపరేట్ చేస్తూ మన ఈ ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టుకుంటే దొంగతనాలు జరగకుండా ఉంటాయి అందుకనే ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది దీనికి అందరికీ సహకరించకు ధన్యవాదాలు వండిపింఛర్స్ యోకర్ ఇన్సిడెంట్ మిస్సింగ్ లేదా ఆన్లీ ఇడిరింగ్స్ కనండి ఇన్సిడెంట్ చూపి ఉచేసన్ తరి బట్ వైపురన వండిపింఛర్స్ అంటే కింద இதுக்கு ஆதார் இச்சு ஆதார் கார்டு அது கார்டு அப்படி எக்ஸாட் அம்மா Thank you.